రాసినటువంటి రెండో పత్రిక
కిటికీలు ఓపెన్, కిటికీలు ఓపెన్.
వీటి వాక్యం కూడా సార్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
కిటికీలు ఓపెన్ చేయండి.
పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట చదవండి. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 8వ అధ్యాయము 9వ వచనాన్ని చదవగా విందాం. హల్లెలూయా. రెండవ కొరింథీ పత్రిక.
మీరు అన్ని విషయముల యందు
మీరు అన్ని విషయముల యందు
విధేయులై ఉన్నారేమో,
మీరు అన్ని విషయముల యందు
విధేయులై ఉన్నారేమో
విధేయులై ఉన్నారేమో అని
అని మీ యోగ్యత తెలుసుకొనుటకే కదా,
మీ యోగ్యత తెలుసుకొనుటకే కదా
పూర్వము రాసి తిని, రాసి తిని.
పూర్వము రాసి తిని. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, చదవబడిన వాక్యంలో నుండి కొన్ని విషయాలు నాతో మాతో మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అపొస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ రెండో పత్రిక రాస్తూ, ఈ రెండో పత్రికలో ఆయన అడుగుతున్నాడు ఒక మాట. ఏమని అడుగుతున్నాడంటే, మీరు అన్ని విషయములలో ఏమై ఉన్నారంట? మీరు అన్ని విషయములలో యోగ్యులై ఉన్నారేమో. అంటే యోగ్యులై ఉంటారు, అయోగ్యులై కూడా
విధేయులై ఉన్నారేమో అని యోగ్యత తెలుసుకొనుటకే
యోగ్యత తెలుసుకున్నట్టుకై మీరు అన్ని విషయములలో మన ప్రభు అయిన Yesukreesthu కృప మీకు ఏమైందంట?
కదా
మీరు ఏం చదివారండి?
9వ వచనం,
రెండో కొరింథీ పత్రికేనా?
2:9.
2:9 మళ్ళీ చదవండి.
మీరు అన్ని విషయముల యందు
మీరు
విధేయులై ఉన్నారేమో అని మీ యోగ్యత తెలుసుకొనుటకే కదా పూర్వము రాసి తిని.
మీరు తప్పు చదువుతున్నారు.
రెండో కొరింథీ
రెండో కొరింథీ 8:9. మీరు మన ప్రభు అయిన Yesukreesthu కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దారిద్రుడు ఆయను.
దారిద్ర్యం
మన ప్రభువు ఏం చేశాడు అంటే, మనము ధనవంతులు కావాలంట, మనము ఆశీర్వదించబడాలంట, మనము దీవించబడాలి. మనము దీవించబడాలి అంటే మన చేతుల కష్టార్జితముతో మనం దీవించబడలేము. మనము ధనవంతులు కావాలంటే మనం సంపాదించే సంపాదనతో ధనవంతులం కాలేము. ఎందుకో తెలుసా? మన సంపాదన, మన ధనము, మనం సమకూర్చుకున్నది ఈ లోకంలో తుప్పుపట్టిపోతుంది, ఈ లోకంలో నశించిపోతుంది. మరి ఏది నశించిపోకుండా ఉంటుంది అంటే యేసు క్రీస్తుతో కలిసి యేసు ప్రభు చెప్పింది చేస్తే, దేవుని కొరకు పెట్టుబడి పెడితే అది ఏమవుతుందో తెలుసా? పరలోకములో మన ధనము దాచబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని కొరకు కాక, దేవుని కొరకు కాక మీ కొరకు సంపాదించుకున్నది ఈ లోకంలో ఏమైపోద్దంట? తుప్పు పట్టిపోద్దంట, తుప్పు పట్టిపోద్ది. ఈ లోకంలో ఏమైనా ధనం ఉన్నదన్నా, ఈ లోకంలో ఆస్తి ఉందన్నా, ఈ లోకంలో ఏదైనా ఘనమైనది ఉన్నది అని అనుకుంటే అది కేవలము Yesukreesthu ఇచ్చిందే ఘనమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాకుండా ఆయన లేకుండా ఏది సంపాదించినా వ్యర్థం. మనకు తెలుసు, అంబానీ వాళ్ళ తమ్ముడు పేరేంటి? అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ. ఈ అంబానీ కుమారుడు ఒక కుమారుడు పాపము అన్నీ ఉన్నాయి కానీ తినడానికి ఆరోగ్యం లేదు, తినడానికి ఆరోగ్యం లేదు. సమస్తం ఉంది, డబ్బంతా సంపాదించారు, గవర్నమెంట్లో ఒక మలుపు మలపగలరు. ఇదిగో మేము ఇంత మీకు ఇస్తాము, మా వ్యాపారంలో మీరు ఇలా సహకరించండి అంటే గవర్నమెంట్ పరిగెట్టుకుంటూ వెళ్తుంది. అటువంటి పరిస్థితులు ఉన్న వారికి కూడా ఈరోజు సరిగా ఆహారం తీసుకోవటానికి ఆరోగ్యం లేదు. తన కుమారుడికి ఆరోగ్యం లేదు. ఈ లోకంలో ధనం ఏమైపోద్ది అంటే చూడాలి, ఈ లోకంలో ధనం ఏమైపోద్ది అంటే పనికి రాకుండా పోతుంది, పనికి రాకుండా పోతుంది. అందుకే పెద్దలు ఒక మాట అన్నారు, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ ఆరోగ్యము భాగ్యవంతమైనది. ఈ భాగ్యవంతమైనటువంటి ఆరోగ్యాన్ని దేవుని కొరకు వినియోగిస్తే, దేవుని కొరకు వినియోగించాడు అపోస్తలుడైన పౌలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని కొరకు వినియోగించాడు. వినియోగించి పౌలు ఏమంటాడు తెలుసా? బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. అంటే నాకు ఆరోగ్యం ఉంటే ఆ ఆరోగ్యాన్ని నేను దేవుని కొరకు ఖర్చు పెడతా. నాకు ఆరోగ్యం ఉంటే ఆరోగ్యాన్ని దేవుని కొరకు ఖర్చు పెడతా. ఎందుకు ఆయన కొరకు ఖర్చు పెట్టాలంటే ఆయన బహు ధనవంతుడై ఉండి ఆయన ప్రపంచాలను నిర్మించాడు ఆయన. ఏం నిర్మించాడు? ప్రపంచమును నిర్మించాడు. ఒక ప్రపంచం కాదు, ప్రపంచములు అని ఉంది హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో. మొదటి అధ్యాయం మొదటి అధ్యాయ వచనాల్లో ఆయన ప్రపంచమును నిర్మించను. ఆయన విశ్వాన్ని నిర్మించాడు. ఆయన విశ్వచక్రవర్తి, విశ్వ విమోచకుడు, విశ్వ పరిపాలకుడు. ఈ విశ్వ పరిపాలకుడు, విశ్వ విమోచకుడు ఇప్పుడు ఎక్కడికి వచ్చాడంటే భూమి మీదకి వచ్చాడు. భూమి మీదకి వచ్చాడు. ఎందుకు తెలుసా? ఆయన ధనవంతుడై ఉండి నిన్ను నన్ను ధనవంతులు చేయాలని, నీ దారిద్రత నా దారిద్రతను పటాపంచలుగా నిర్వీర్యము చేయాలని ఆయనే మన దారిద్రతను ఆయన మీద వేసుకొని ఆయన దిగి వచ్చి ఏమయ్యాడు తెలుసా? దరిద్రుడుగా మారాడు. మారి ఆయన యొక్క కృపాకనికరముల చేత, ఆయన కృపాకనికరముల చేత ఆయన దిగి వచ్చి నిన్ను నన్ను రక్షించుకొని నిన్ను నన్ను ధనవంతుణ్ణి చేయాలని, ధనవంతులుగా చూడాలని ప్రభు కోరుకుంటున్నాడు. పాస్టర్ గారు మీరు చెబుతున్నారు కానీ ఈ రోజుల్లో క్రైస్తవులు అందరూ పేదవాళ్ళే కదండి, మీరేంటి అలా చెబుతున్నారు అని మీకు ఎవరికైనా డౌట్ వస్తుందేమో. నువ్వు పేదవాడివి కాదు. నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, డబ్బు లేకపోవచ్చు, కానీ నీలో ఉన్నది ఏంటి తెలుసా? ఈ ప్రపంచాన్ని నిర్మించిన నిర్మాణకుడు ఆయన విశ్వచక్రవర్తి, విశ్వ సృష్టికర్త. ఆయన నీలో ఉన్నాడు కాబట్టి అన్నీ ఆయనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నీలో ఉన్నాడు కాబట్టి నువ్వు ధనవంతుడు అంతే. మరి అప్పుడప్పుడు కష్టాలు వస్తున్నాయి కదా, వస్తాయి. ఎందుకో తెలుసా? కష్టంలో ఉన్నవాని యొక్క పరిస్థితి గమనించడానికి నీకు కష్టం వస్తుంది. అప్పుడప్పుడు రోగాలు వస్తున్నాయి కదా, వస్తాయి. రోగంలో ఉన్నవాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో నువ్వు గమనించడానికి నీకు రోగం వస్తుంది. వస్తుంది కానీ నీ ప్రాణం తీయటానికి దానికి అధికారం లేదు. యోబుతో ఏం చెప్పాడు ప్రభువారు? నా కుమారుడైన యోబును చూసితివా, అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును అసహించుకున్నవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అతని వంటి వాడు భూలోకంలో ఎవరు లేరు అంటూ ఏమన్నాడు తెలుసా? చాలు చాలులే మా చెప్పావు, ఒక నిమిషం సమయం ఇవ్వు, నీ కంచి తీసేయి, అతని సంగతి తేల్చేస్తాను, అతని భక్తి నీ భక్తి బయటపడిపోద్ది అంటే ఏమీ చేయలేవు. అతని ప్రాణము తీయటానికి నీకు అధికారం లేదు. ఏమని చేసుకో, శారీరకంగా ఎన్ని పుండ్లు పుట్టించు, కష్టాలు పెట్టు, నష్టాలు పెట్టు, అతడి ప్రాణం తీయటానికి నీకు అధికారం లేదన్నాడు. ఆయన ప్రాణము, మన ప్రాణం ఆయన చేతిలో ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రాణం ఆయన చేతిలో ఉంది, ఆయన మనలో ఉన్నాడు కాబట్టి మనము ధనవంతులు కావటానికి ఆయన ఏమయ్యాడు? దరిద్రుడుగా మారాడు. చదువు మళ్ళీ చదువునమాట. మీరు మన ప్రభు అయిన Yesukreesthu కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. మీ నిమిత్తము దరిద్రుడాయను. ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు, మహాభాగ్యవంతుడు, విశ్వసృష్టికర్త. కలిగింది ఆయన లేకుండా ఏమి కలగలేదు. సమస్తము ఆయన కలుగు చేసే, ఆయన లేకుండా ఏమి కలగలేదని బైబిల్ ఉందా? ఎక్కడుంది? యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంది. ఆయన లేకుండా ఏమి కలగలేదు. ఆయన ద్వారా సమస్తం కలిగింది. బంగారం ఆయన ద్వారా, భూమి మట్టి ఆయన ద్వారా, ఆకాశం ఆయన ద్వారా, చెట్లు పుట్టలు కొండలు సమస్తం కలుగును కాకుండా కలిగాయి. మొత్తం ఆయనదే, ఆయన లేకుండా ఏం లేదు. అందులో ఉన్న ముక్కలు తీసుకొని ఈరోజు మేము భాగ్యవంతులు అనుకుంటున్నారు. అది ఆయనది. మరి ఆయన సృష్టించాడు. ఆయన నీలో ఉంటే ఆయన నీది కదా. ఏసన్ గారు ఒక మాట అంటారు. ఏసన్ గారు ఏమంటారంటే, ఇక్కడున్న వారందరికీ బోలెడంత ఆస్తి, కార్లు, ఇల్లు ఉన్నాయి. అయితే ఇప్పుడు నాకేం లేదు, మీదైతే మీరు నావారైనప్పుడు మీ ఆస్తి ఎవరిదంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు నావారైనప్పుడు మీ ఆస్తి ఎవరిది? మీ ఆస్తి కూడా నాదే. ఎవరు పట్టుకొని వెళ్ళం కదండి. భూమి మీద ఉన్నంతసేపు వాడుకోవటానికి మాత్రమే. కాబట్టి సమస్తం ఆయనది. ఆయన ధనవంతుడు, నీ కొరకు నా కొరకు దరిద్రుడయ్యారు. ఎందుకయ్యారంటే నిన్ను నన్ను ధనవంతులు చేయటానికి. దేవుడు నీలో నాలో ఉంటే నువ్వు ధనవంతుడివే, భయపడాల్సిన అవసరం లేదు. అటువంటి విశ్వాసంతో ముందుకెళ్ళు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన. ఆ కేక్ తీసుకుని ముందుకు రండి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, అయ్యా, మొదటగా ఎత్తబడిన వారికి.